ఏపీఎస్ఈబీ రెగ్యులేషన్స్ ను ఉద్యోగ భద్రత కల్పించాలి.
వర్తింపజేయాలి.
పీస్ రేట్ వర్కర్లకు
ఉద్యోగ భద్రత కల్పించాలి.
కానీ యాజమాన్యం కానీ మట్టి పేరు వస్తుందని చెప్పి మేము
గవర్నమెంట్తో జేఏసీ చర్చల సందర్భంగా చర్చలు విజయవంతం కావాలని చెప్పేసి మేము జేఏసీకి మద్దతు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ నిరసన దీక్షల్ని మేము ఈరోజు చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా అనేక సమస్యలు ఉన్నాయి. ఒక 5 ప్రధాన డిమాండ్లు మాత్రం మీడియా ద్వారా యాజమాన్యం తెలియజేయాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. అందులో మొదటిది, సంస్థలో దాదాపు 27,000 మంది కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళు షిఫ్ట్ ఆపరేటర్లు గాను, కంప్యూటర్ ఆపరేటర్లు గాను అవుట్సోర్సింగ్ వ్యవస్థలో 27,000 మంది పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళందరికీ కూడా థర్డ్ పార్టీ ద్వారా జీతాలు ఇస్తూ ఉన్నారు. అది తక్కువ వేతనాలకి రెగ్యులర్ ఉద్యోగం చేసే పనినే వీళ్ళు కూడా చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ 27,000 మంది కాంట్రాక్ట్ కార్మికులందరినీ కూడా రెగ్యులర్ చేయాలని చెప్పేసి మా ప్రధానమైన డిమాండు. ఈ విధంగా థర్డ్ పార్టీ ద్వారా వేతనాలు చెల్లించడం వలన ప్రభుత్వం మీద సంవత్సరానికి 200 కోట్ల రూపాయలు నష్టం వస్తూ ఉంది. ఇంత భారీ మొత్తంలో వేరే ఇతరుల కాంట్రాక్టులు అప్పచెప్పే కంటే కూడా కార్మికులు పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళకి వేతనాలు పెంచి ఇవ్వడం సబబు అని చెప్పేసి మేము కోరుకుంటూ ప్రతి కాంట్రాక్ట్ కార్మికుడిని కూడా రెగ్యులేట్ చేయాలని చెప్పేసి మా ప్రధానమైన డిమాండ్గా తెలియజేస్తా ఉన్నాను. ఇంకా రెండో ప్రధానమైన డిమాండు, సంస్థలో గ్రేడ్ 2 జేఎల్ఎంలు పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళు సచివాలయం ద్వారా ఈ వ్యవస్థలోకి వచ్చారు. వీళ్ళందరినీ కూడా ప్రభుత్వం వ్యవస్థలో రెండో తరగతి కార్మికులుగా గుర్తిస్తూ ఉంది. వాళ్ళకి వేతన టైం స్కేల్ కానీ అదేవిధంగా ఏపీఎస్ఈబీ రూల్స్ కానీ వర్తింపజేయడం లేదు. కాబట్టి గ్రేడ్ 2 జేఎల్ఎంలందరినీ కూడా జేఎల్ఎంలుగా గుర్తించి సంస్థలో రెగ్యులర్ ఉద్యోగులకు ఇస్తున్నటువంటి అన్ని అవకాశాలు వీళ్ళు కల్పించాలని చెప్పేసి వాళ్ళని ఏఎల్ఎంగా ప్రమోట్ చేయాలని చెప్పేసి కూడా మా రెండో డిమాండ్గా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఇక మూడో ప్రధానమైన డిమాండు ప్రైవేటీకరణ గురించి. ఇటీవలనే ప్రభుత్వం 2025 ఎలక్ట్రిసిటీ అమెండ్మెంట్ బిల్లుని అన్ని రాష్ట్రాలకి పంపిణీ చేయడం జరిగింది. ఈ బిల్లు కనుక అమల్లోకి వస్తే దేశంలో డిస్కంతో పాటు సమాంతరంగా ప్రైవేట్ సంస్థలు వ్యాపారం చేసుకునే అవకాశం కల్పిస్తారు. తద్వారా విద్యుత్ రంగం మొత్తం కూడా ప్రైవేటైజేషన్ అయిపోతూ ఉంది. ఇప్పటికే 2003 విద్యుత్ చట్టంలో ప్రైవేటు వాళ్ళకి అనేక అవకాశాలు కల్పించినందువల్లనే ఈరోజు మనం వాడే ప్రతి యూనిట్లో కూడా 50% ప్రైవేటు విద్యుత్తును వాడుతూ ఉన్నాము. రాబోయే రోజుల్లో ఈ అమెండ్ బిల్లు కనుక అమలు చేస్తే పూర్తిగా ప్రైవేటైజ్ అయిపోయేసి విద్యుత్ భారాలు విపరీతంగా పడి సామాన్య మానవుడు కరెంటుకు దూరమయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ ఎలక్ట్రిసిటీ అమెండ్మెంట్ బిల్లు 2025ని ప్రభుత్వం వ్యతిరేకించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. నాలుగో ప్రధానమైన డిమాండు, రెగ్యులర్ ఎంప్లాయీస్కి పీఆర్సీ అయిపోయిన తర్వాత ప్రతి 6 నెలలకు ఒకసారి డిఏ ఇవ్వాలి. ఇప్పటికీ 4 డిఏలు బాకీ ఉన్నారు. ఈ 4 డిఏల్ని వెంటనే విడుదల చేసి మొత్తం అరియర్స్తో సహా చెల్లించాలని చెప్పేసి, అదేవిధంగా సంస్థలో పనిచేస్తున్న ప్రతి కార్మికుడికి కూడా పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.